అనారోగ్యం ఎవరికైనా రావచ్చు, కానీ సరైన వైద్య సహాయం ఉంటే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటారు. మీ ఆరోగ్యం కోసం శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, ఒంగోలు ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. సరైన పరీక్షలు, అనుభవజ్ఞులైన నిపుణుల సలహాలు మరియు ఆధునిక చికిత్సా పద్ధతులు ఇక్కడ మీకు అందుబాటులో ఉంటాయి. జనరల్ మెడిసిన్ విభాగం నందు లభించు వైద్య సేవలు: టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ లాంటి అన్ని రకాల సాధారణ మరియు విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్, జలుబు, దగ్గు, ఆయాసం, టీబీ, గ్యాస్ ట్రబుల్స్, గుండె జబ్బులు, లివర్ సంబంధిత వ్యాధులు, కిడ్నీ మరియు మూత్ర సంబంధిత వ్యాధులు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక వైద్య సదుపాయం కలదు. పాము కాటు, తేలుకాటు, పాయిజన్ కేసులకు ప్రత్యేక వైద్య సదుపాయం కలదు. జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జరీ విభాగం నందు లభించు వైద్య సేవలు: అపెండిక్స్, హెర్నియా, గాల్ బ్లాడర్లో రాళ్లు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక లాపెరోస్కోపిక్ సర్జరీల ద్వారా వైద్యం. హైడ్రోసీల్, ఫిస్టులా, ఫిషర్, సుంతి, వెరికోజ్ వెయిన్స్ లాంటి జబ్బులకు, పొట్టలో అన్ని రకాల కణితులకు శస్త్రచికిత్సలు చేయబడును. జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీతో ప్రతి వ్యాధికి అనుభవజ్ఞులైన నిపుణుల వైద్య సేవలు అందిస్తున్నాం. ఆరోగ్యానికి ఆధారం, విశ్వాసానికి చిరునామా శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కి రండి. మీ ఆరోగ్యం మా బాధ్యత. 24/7 help line number 8184828282. మీ కుటుంబ ఆరోగ్య సంరక్షణ కోసం మన శ్రీరామ్ హాస్పిటల్లో మిగిలిన అన్ని మల్టీ స్పెషాలిటీ విభాగాలు అందుబాటులో ఉన్నాయి. ఇన్సూరెన్స్, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు రియంబర్స్మెంట్ సౌకర్యం కలదు.
నమస్తే, NSB NEWS కు స్వాగతం. నేను మీ శరత్. NSB NEWS వీక్షకులకు సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. సంక్రాంతి పర్వదినం సందర్భంగా సంతనూతలపాడు నియోజకవర్గం పెర్నమిట్ట శాంతినగర్ కాలనీలోని యూత్ సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ముగ్గుల పోటీలు నిర్వహించారు. దీంతో పాటు అనేక రకాలైనటువంటి ఆటల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యువత, మహిళలు, చిన్నారులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. సంక్రాంతి పండుగ సందర్భంగా వివిధ గ్రామాల నుండి వచ్చిన ప్రజలతో సందడి నెలకొంది. సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని పెర్నమిట్ట గ్రామంలోని శాంతినగర్లో సంక్రాంతి సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మొదటి బహుమతి వాటర్ డిస్పెన్సర్, రెండవ బహుమతి హోమ్ థియేటర్, మూడవ బహుమతి కూలర్తో పాటు ముగ్గుల పోటీలలో పాల్గొన్న 25 మందికి వెంకటగిరి చీరలు ప్రత్యేకంగా ఇస్తారని తెలియజేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో అరటిపండు game, biscuit game, apple game, balloon water game, కర్రలు గేమ్, పట్టుకో గిఫ్ట్ గేమ్, ఇటుకురాయి గేమ్, ఇలా ఎన్నో గేములు నిర్వహించారు. ఈ కార్యక్రమాలను T Murali, D Polaiah, P Kiran, D Basavaiah, N Ramakrishna, D Balakotaiah, M Eshwar, B Ashok, Rajasekhar, D Adinarayana తదితరులు పర్యవేక్షించారు.
సంబరాల సంకురాత్రి ఊరంతా పిలిచింది. ఏడాదికో పండగ, బ్రతుకంత తొలి పండగ. సంబరాల సంకురాత్రి ఊరంతా పిలిచింది. ఏడాదికో పండగ, బ్రతుకంత తొలి పండగ.
పెర్నమిట్ట గ్రామస్తులకి అందరికీ మనవి. ప్రతి సంవత్సరం సంక్రాంతి ఉత్సవాల వేడుకల్లో భాగంగా ఈ సంవత్సరం కూడా మన శాంతినగర్ యూత్ అంతా కలిసి ఈ ముగ్గుల పోటీలు, అరటికాయ పోటీలు, కొబ్బరికాయలు విసరడం, ఇవన్నీ ఆటలు ఎంతో ఉత్సాహంతో గ్రామంలోని మన శాంతినగర్ వాసులందరూ కలిసి వచ్చే విధంగా అందరూ సంతోషాలతో ఈ ఆటల్లో పాల్గొని ప్రథమ బహుమతి, ద్వితీయ బహుమతి, తృతీయ బహుమతి అందుకుంటూ ఉత్సాహంగా ఈ పాల్గొని అందరూ సంతోషంతో ఈ ఈవెంట్స్లో పాల్గొంటున్నందుకు అందరికీ ధన్యవాదాలు. మన యూత్ ఉన్నారు, పోలయ్య, అనిలు, వాళ్ళతో పాటు వాళ్ళు ఈ ఈవెంట్స్ని ఏర్పాటు చేసిన బ్యాచ్. అలాగే దీనికి ప్రథమ బహుమతి, ద్వితీయ బహుమతి, తృతీయ బహుమతి ఇచ్చిన దాతలు ఎందరో ఉన్నారు. కోటిపాటి శ్రీనివాసరావు, అలాగే నూకతోటి ఈశ్వరరావు, ఈ దీనికి కర్త అయినటువంటి మురళి, అలాగే ఇక్కడ ఉన్న కుర్రోళ్ళందరూ చాలా సంతోషంతో ఈ మొత్తాన్ని గ్యాదర్ చేసి ఈ ఉత్సవంలో పాల్గొనేందుకు అందరికీ మళ్ళీ ధన్యవాదాలు.
శాంతినగర గ్రామ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు. బట్ ఇక్కడ ఏంటంటే నేను అబ్జర్వ్ చేసిన దాంట్లో అందరూ చాలా చక్కగా ముగ్గులు వేశారు. బట్ డెసిషన్ అనేది it should be very difficult. అయినా కానీ ఓటమి గెలుపు అనేది తప్పదు ప్రతి మనిషికి. అందులో కమిటీ వాళ్ళ నిర్ణయం ఫైనల్గా ఉంటుంది. కానీ అందరూ నేను అన్ని ముగ్గులు చూశాక చాలా చక్కగా ముగ్గులు వేశారు. అందరికీ many many thanks to all of.
ముందుగా పెర్నమిట్ట గ్రామ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం మేము ఇలాగే జరుపుతాం. ముగ్గుల పోటీలు, ఆటల పోటీలు, రకరకాల గేమ్స్ కండక్ట్ చేస్తాము. ప్రతి సంవత్సరం మాకు సపోర్ట్ చేసినటువంటి నూకతోట ఈశ్వరరావు గారికి అండ్ కోర్సుపాటి శ్రీనివాసరావు గారికి మేము అభినందనలు తెలుపుతున్నాం. అడగగానే మాకు ఆన్ this టైంలో స్పందించి సపోర్ట్ చేశారు. అలాగే ఈ ముగ్గురు కాంపిటీషన్ ప్రతి ఒక్కరూ బాగా వేశారు. సో ప్రతి ఒక్కరికి ప్రైజులు అంటే కష్టం కాబట్టి మేము కమిటీ will decided బట్టి డిసైడ్ చేస్తాం. Thank you much, very much everyone.
చూశారు కదా, ఎంతో చక్కగా నిర్వహించారు, చాలా అద్భుతంగా రంగులు వేశారు. ఇంకా మరిన్ని ఆటల పోటీలు ఉన్నాయి. లేడీస్కి వచ్చేసరికి lemon spoon, chairs, musical chairs, and జెంట్స్కి వచ్చేసరికి గిరిలో కొండ కొట్టుట, తాళ్ళు ఆట, ఇంకెన్నో మరెన్నో ఆటలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ చూసి సంతోషించాలని కోరుకుంటూ కెమెరామ్యాన్ సురేంద్రతో వంశీ, NSB news, Ongole.